నమస్కారం మిత్రులారా, ఇది మీ Telangana Gonthuka. ఇటీవల సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న విషయం ఏంట్రా అంటే, చంద్రబాబు నాయుడు ఆంధ్రాలో గెలిచాడు, తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాడు. తెలంగాణలో కేసీఆర్ ఓటమి అనేది చంద్రబాబు నాయుడు కేసీఆర్ గారికి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అని ఒక వాదాన్ని టీడీపీ IT cell కానీ లేదా టీడీపీ నాయకులు కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. దీనిని తిప్పికొట్టే ప్రయత్నంలో తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని బలంగా వ్యతిరేకించిన వారు తిప్పికొట్టే ప్రయత్నంలో కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. వారి యొక్క వాస్తవ స్వరూపాన్ని ఈరోజు ఆ వాస్తవ స్వరూపం తెలంగాణ ప్రజలకు అవసరం లేకున్నా, ఆ చేదు జ్ఞాపకాలు మనకు అవసరం లేకున్నా కానీ వారి యొక్క కుంచిత స్వభావాన్ని ఎండగట్టే క్రమంలో ఆ మాటలు వారు చెప్పినప్పుడు కొన్ని విషయాలు నొక్కి చెప్పడం జరిగింది. ఆ ఏదైతే టీడీపీ విషపు మనుషులు ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారి మనుషులు ఎవరైతే ఉన్నారో విషపు మనుషులు, సోషల్ మీడియా వేదికగా మీకు హైదరాబాద్ లాంటి మహానగరాన్ని ఇచ్చాడట, మీకు IT hub ఉన్న సిటీని ఇచ్చాడట, ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేశారట, ఇటువంటి వింత పోకడలు, ఇటువంటి వింత వింత మాటలు, జుగుప్స కలిగించే మాటలు సోషల్ మీడియా వేదికగా తెలంగాణ ప్రాంతపు బిడ్డను, ప్రతి బిడ్డను అవమానించే విధంగా ఆంధ్ర ప్రాంతం నుంచి ప్రత్యేకంగా టీడీపీ పార్టీకి చెందిన టీడీపీ పార్టీ సానుభూతి పరులైన సోషల్ మీడియా మనుషులవని లేదా డబ్బులు ఇచ్చి వారితో చేయిస్తున్న భావజాలపరమైన యుద్ధం అవని ఇది ప్రధానంగా నడుస్తుంది. మిత్రులారా, ఈరోజు ఈ హైదరాబాదులో మేము నిర్మించాము, మేము అభివృద్ధి చేశాము, మా శ్రమ ఉంది హైదరాబాద్ అభివృద్ధిలో అని చెప్పి చెప్పుకునే ప్రతి ఒక్క వెధవకి నేను చెప్పే మాట ఏంట్రా అంటే, ఈ హైదరాబాద్ మీది కాదు. మీకు బతుకు తెలియనప్పుడే మా దగ్గర హైదరాబాద్ మహానగరం ఉంది. తెలంగాణ అనేది, హైదరాబాద్ అనేది తెలంగాణ నడిబొడ్డున నిజాం రాజు నిర్మించిన మహానగరం. దీని అభివృద్ధిలో మీ పాత్ర ఏమీ లేదు. దీన్ని దోచుకోవడం తప్ప ఈ హైదరాబాద్ నగర ఆస్తుల్ని, తెలంగాణ రాష్ట్ర ఆస్తుల్ని, తెలంగాణ ప్రాంతంలో ఉన్న వనరుల్ని ఆధారంగా చేసుకొని మీరు ఆస్తులు సంపాదించుకొని ఈరోజు ఏవైతే రాజభోగాలు మీ వారు కానీ మీ ప్రాంతం వారు కానీ అనుభవిస్తున్నారంటే అది కేవలం తెలంగాణ ప్రాంతపు భూముల యొక్క విలువ. ప్రజలారా, ఒక చిన్న ప్రశ్న మనం ఆలోచిద్దాం మిత్రులారా. అది చాలా సింపుల్ ప్రశ్న. దీనికి మనం మెదడులన్నీ సాగదీయాల్సిన పని లేదు, గంటల గంటలు ఆలోచించాల్సిన పని లేదు. ఒకానొక మిత్రుడు సోషల్ మీడియాలో మన యూట్యూబ్లో నేను ఒక వీడియో పెట్టినప్పుడు, ఎందుకు హైదరాబాద్లో 90% వాచ్మెన్లు తెలంగాణ వాళ్లే ఉంటారు అపార్ట్మెంట్ల దగ్గర, అని ఒక ప్రశ్న. అది అవహేళన చేసే మాట, అది ప్రశ్న కాదు, ఒక ఇండైరెక్ట్గా మనల్ని అవహేళన చేసే ప్రయత్నం ఆ మనిషి చేసిండు. అయితే మిత్రులారా, 90% అపార్ట్మెంట్లలో వాచ్మెన్లు తెలంగాణ వారే ఎందుకున్నారు? ఈ ప్రశ్న న్యాయమైన ప్రశ్నే కదా. మరి దీనికి మనం సమాధానం కూడా ఆలోచించాలి కదా. పూర్తిగా ఈ ప్రశ్నకు సమాధానం మనం ఆలోచిస్తున్నప్పుడు, మనం అన్వేషిస్తున్నప్పుడు అనేక అంశాలు దీంట్లోకి వస్తుంటాయి. సో ప్రతిదీ మనం స్పష్టంగా ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఇదంతా గడిచిపోయిన చరిత్ర, ఈ రోజుకి దీంతో పనేంట్రా అని మాట్లాడే చాలామంది మేధావులు కూడా ఉంటారు. అయ్యా, చరిత్ర అనేది అమ్మలాంటిది, అమ్మని ఎప్పుడు మర్చిపోకూడదు. నిన్నటి చరిత్ర మనకు రేపటికి అడుగవుతుంది. చరిత్రనే మనం ఏంటో చెప్తుంది. ఆ చరిత్రను మనం మర్చిపోకుండా నిరంతరం ఉండాలి. అయితే ఈ 90% వాచ్మెన్లు లేదా అడ్డా మీద పనిచేసే కూలీలు హైదరాబాదుకు వలసలు అనేక ప్రాంతాల నుంచి వచ్చినాయి, లేదా అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న దోపిడీదారులైన ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళైనా కానీ, ఫ్యాక్షన్ పేరుతోటి తెలంగాణ భూములను దోసుకు తిన్న ఫ్యాక్షనిస్టులైనా కానీ, వాడెవడైనా కానీ హైదరాబాద్కి బతుకు తెరువు కోసం వచ్చినోడు మాత్రమే. మేము హైదరాబాద్ను అభివృద్ధి చేశామనే మాట వీరంటే బ్రిటిషోడు భారతదేశానికి స్వతంత్రం ఇచ్చినట్టు అనమాట. సో మిత్రులారా, అనేక ప్రాంతాల నుంచి హైదరాబాద్కు వలస వచ్చారు, ప్రత్యేకంగా ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చారు. తెలంగాణ నుంచి వలస వచ్చిన ప్రతి బిడ్డ, తెలంగాణ నుంచి హైదరాబాద్ నగరానికి వలస వచ్చిన ప్రతి మనిషి ఎందుకు ఒక స్లమ్ ఏరియాలో ఒక గుడిసె వేసుకొని ఉండవలసి వచ్చింది? ఎందుకు తెలంగాణ నుంచి వలస వచ్చిన ఒక వ్యక్తి అడ్డా మీద కూలికి పోవాల్సి వచ్చింది? ఎందుకు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు తెలంగాణలో లభించాయి? అనేక వ్యాపార అవకాశాలు కూడా ఎందుకు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వలస దోపిడీదారులకు లభించినాయి అనేది ఆనాటి పరిస్థితులు మనకు సమాధానం చెప్తాయి. ఆ రోజు పెత్తనం ఎవరి చేతుల్లో ఉంది, ఆ రోజు అధికారం ఎవరి చేతుల్లో ఉంది, ఆ రోజు సంపద ఎవరి చేతుల్లో ఉంది, ఆ సంపద అంతటికి మూలమైన తెలంగాణ భూభాగం ఎవరి చేతుల్లో అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మిత్రులారా, ఈరోజు హైదరాబాద్లో కొన్ని వలస కాలనీలను మనం చెప్పుకోవాలి. వలస కాలనీలు 100% అవి వలస కాలనీలు. ఇవాళ హైదరాబాద్ రెవెన్యూలో మా పాత్ర ఉంది, మేమే కీలకం అని చెప్పే వీరు హైదరాబాద్ విడిచిపోయినా హైదరాబాద్కు జరిగే నష్టమేం లేదు. హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీ. ఈ తెలంగాణ వలసదారులకు ఆంధ్ర దోపిడీ వలసదారులకు మధ్యలో తేడాను మనం చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న ఒక భౌగోళిక ప్రాంతాన్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీ, దాంట్లో ఎటువంటి ఇల్లు నిర్మాణం అయి ఉంటాయి, అక్కడ ఉన్న ఆంధ్ర వలస ప్రజలు ఎటువంటి జీవన విధానాన్ని అవలంబిస్తున్నారు. దాని పక్కన ఎల్లమ్మ బండ అని ఒక ఏరియా ఉంటుంది.
ఆ ఎల్లమ్మ బండ అనే ఏరియా తెలంగాణ నుంచి వచ్చిన పేదోళ్ళందరూ అక్కడ చిన్న చిన్న ఎక్కడో సిటీలో అనేక చోట్ల గుడిసెలు వేసుకొని బతుకుతా అంటే, కడుపు చేతిలో పట్టుకొని వచ్చి బతుకుతా అంటే వారందరినీ తీసుకొచ్చి అక్కడ గవర్నమెంట్ కుక్కి పడేసింది. వనస్థలిపురం ఏరియాలో ఉన్న ఎన్జిఓస్ కాలనీ అయినా కానీ, హైదరాబాద్ నగరంలో అనేక ఈ వలసదారులు ఏర్పరచుకున్న కాలనీలు అయినా కానీ ప్రభుత్వం ఆ భూములను ఆ సొసైటీలకు ఇచ్చింది. మరి ఎందుకు తెలంగాణ నుంచి వచ్చిన బతుకు తెరువు కోసం వచ్చిన వారికి హౌసింగ్ సొసైటీలు పెట్టి గవర్నమెంట్, ఆనాటి గవర్నమెంట్ ఇయ్యలేకపోయింది? ఈ మతలబ్ ఏంది అంటే ఆ రోజు ఉన్న ప్రభుత్వం ఆంధ్రావాడి ప్రభుత్వమా, తెలంగాణ వాడి ప్రభుత్వమా? కేవలం ఆంధ్ర వాళ్లకు మాత్రమే ఆ రోజు భూములు ఇవ్వాలని ఆనాటి ప్రభుత్వ ఉద్దేశమా? ఆనాటి ప్రభుత్వ నాయకులు ఎవరు? ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే రాజశేఖర్ రెడ్డి కదా. ఎందుకు తెలంగాణ నుంచి వలస వచ్చిన నా అన్నలు తమ్ముళ్ళు ఎందుకు గుడిసెలేసుకొని ఉండాల్సి వచ్చింది, మురిక్కాలలో ఏమోటి ఉండాల్సి వచ్చింది? ఎందుకు వాళ్ళ పిల్లలు కేవలం మున్సిపాలిటీ స్కూళ్ళలో మాత్రమే చదివించుకోవాల్సి వచ్చింది? ఈ ఆంధ్ర వలసవాదుల పిల్లలందరూ చక్కటి విద్యను చక్కటి విద్యను అభ్యసించి విదేశాలకు పోయి లక్ష లక్షలు సంపాదిస్తుంటే మన పిల్లలు అదే వీధి బళ్ళలో చదువుకొని తిరిగి తండ్రి తర్వాత వాడు కూడా అడ్డపనికి చేరే. అంటే చరిత్ర అనేది ఎవడు మార్చడానికి ఉండదు మిత్రమా, అది అలాగే ఉంటుంది, ముందుకు సాగుతుంది. అందులో మనం ఒక అధ్యాయం కింద మారుతాం. హైదరాబాద్ ప్రాంతంలో, హైదరాబాద్ నగరం చుట్టూ అనేక కంపెనీలు మేము పెట్టాం, IT కంపెనీలు మేము తెచ్చాం, హైదరాబాద్ అభివృద్ధికి మేమందరం పాటుపడ్డాం, మా చెమట చుక్క ఉంది అని నీతి కథలు చెప్పే ప్రతి ఆంధ్ర వలసవాదికి ఈ ప్రశ్న నేను వేస్తున్నా. మిత్రులారా, మీరందరూ చక్కటి జీనోమ్ వ్యాలీ అనియో లేదా మరి ఇంకేదనో ఒక బయోటెక్ పార్క్ అయినా, ఒక IT park అయినా, చక్కటి ఇంకా ఏదైనా ఒక రామోజీ ఫిలిం సిటీ అయినా కానీ, ఇవాళ ప్రపంచానికి తలమానికంగా రామోజీ ఫిలిం సిటీ ఉంది, అది హైదరాబాద్లో ఉంది, దానికి కొంత గర్వకారణమే. కానీ మిత్రులారా, ఇవన్నీ ఎవడి భూములు? మీ అయ్య భూములా? మీ ఆంధ్ర వలస పెట్టుబడిదారుల అయ్య భూముల, అవ్వ భూముల, తాత భూముల ఏడికెళ్ళి వచ్చినాయిరా మీకు? అవన్నీ మా భూములు, మా ప్రాంత భూములు, మా అన్నల తమ్ముళ్ళ భూములు. ఆనాటి ప్రభుత్వం మీది, అధికారం మీ చేతుల్లో ఉందని ఎంతమందిని చంపించిర్రా, మర్చిపోతారా ప్రజలు? ఎక్కడికి పోతారు? రామోజీ ఫిలిం సిటీలో జరిగిన భూ కుంభకోణాలు ఈ భూమి మీద ఇంకెక్కడన్నా జరిగినాయా? ఊర్లకు దారులు మూసి ఫిలిం సిటీ కట్టుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులారా, మీరు మమ్మల్ని బాగు చేసిరంటే ఎట్లారా? మా భూములను దొబ్బుక తిన్నారు కదరా. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఫార్మా కంపెనీ ఏ భూమి మీద కట్టిర్రా? మీ ఆంధ్రాలో కట్టుకొని వచ్చి అక్కడ నుంచి డబ్బులు తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టిర్రా? ఈరోజు భూమి విలువ ఎంత హైదరాబాద్లో? ఆ ఫార్మా కంపెనీలు కట్టిన, ఆ IT కంపెనీలు కట్టిన, ఆ ఫిలిం సిటీలు కట్టిన భూమి ఆ విలువ ఎంత? అది మా తెలంగాణ రైతుల రక్తం కదరా. చక్కటి భూమిని దోసుకు తిని తరతరాలకు మీరు ఆస్తులు నిర్మించుకుని మేము హైదరాబాద్ను అభివృద్ధి చేసామురా అంటే, ఈరోజు చట్టం మీకు అండగా ఉండొచ్చు, నిజాయితీగా మాట్లాడితే ఈరోజు ఆ ఆస్తులు మీవి, చట్టం దాని మీద మీకు హక్కు కల్పించింది. కానీ అవి అన్నీ ఈరోజు మీకున్నారంటే మీ పూర్వీకులు దోసుకున్న భూములు.
రూపాయికి 10 పైసలకి దోసుకున్న భూములయ్యి మీ అధికారం మీ చేతుల్లో ఉందని మా ప్రాంతపు రైతుల గొంతు కోసి మా భూములు గుంజుకున్నారు. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క ఆంధ్ర వలసదారుడు వాడు ఇల్లు కట్టుకున్నాడు అంటే ఆ భూమి నీ అయ్యదో నీ తాతతో కానే కాదు, అది మా తెలంగాణ వాళ్ళ భూమి. మా తెలంగాణ భూములతోని మీ సొమ్ములు ఏర్పరచుకొని, మీ ఆస్తులు ఏర్పరచుకొని, తరతరాలకు తిన్నా తరగని ఆస్తులు ఏర్పరచుకొని ఇంకా మా మీద ఏడుస్తాము, మేమేదో మీకు ఇచ్చినాము అంటే అది మీ అహంకారం కదా. అంటే మీరు ఇచ్చినారు, మేము తీసుకున్నాం అంటే మాకు ఆ మాత్రం తరిక లేదనుకుంటున్నారా మీరు? ప్రతి ఆంధ్ర వలసదారుడు దీనికి చెప్పాలంటే నువ్వు ఇచ్చినవరా అంటే ఏంద్రా దాని అర్థం? మీరు ఇచ్చుడేంద్రా, మా భూములన్నీ దోసుక తిన్నారు, మా తాతలను తండ్రులను అమాయకులను చేసి దోసుక తిన్నారు. చంద్రబాబు నాయుడు గారు వేలాది మంది తెలంగాణ బిడ్డలను తీవ్రవాదం పేరుతోనైనా కానీ ఇంకేదన్నా కారణమైన నక్సలిజం కారణమైనా కానీ వేల మంది తెలంగాణ బిడ్డల చావుకు కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆ రోజు ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా కానీ ఆ రోజు రాజ్యానికి అధినేత చంద్రబాబు నాయుడు. ఆ జరిగిన హత్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేయించినవి కిందనే వస్తాయి. టెక్నికల్గా తెలంగాణలో బెల్లి లలిత లాంటి బిడ్డను చంపిపించింది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాటి హక్కుల నాయకులందరినీ కూడా రోడ్డు మీద కత్తికొక అండగా, ఈరోజు వారి పేర్లు తీసుకోవటం కూడా మనసుకు బాధ కలిగిస్తుంది, కత్తికొక అండగా ఊరికొక భాగాన్ని పెట్టి నరికిచ్చింది ఆ రోజుటి వికృత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మిత్రులారా, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ఆంధ్రాలో గెలిచింది. ఈరోజు గెలిచిన తర్వాత వీళ్ళందరికీ నోర్లు వచ్చినాయి. నోర్లు రాగానే వెంటనే మేము కేసీఆర్కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాం, మేము ఇక్కడ గెలవడానికి ముందే అని సోషల్ మీడియాలో గట్టి ప్రయత్నాలు, గట్టి మాటలు, ఇటువంటి ఏతులన్నీ కూడా కొడుతున్నారు. అయితే మిత్రులారా, అక్కడ గురువు గారు గెలిచారు, ఇక్కడ శిష్యుడు గెలిచారు. కొన్ని విషయాలు మనం తీసుకుంటే ఈ విషయంలో ప్రతి ఒక్కడు చాలా క్రూయల్గా ఆలోచించాలి. ప్రతి తెలంగాణ బిడ్డ నిజానికి క్రూయల్గా ఆలోచించకపోతే మన మనుగడ కష్టమవుతుంది మిత్రులారా. తెలంగాణ మనుగడనే ప్రశ్నార్థకమవుతుంది. ఎందుకంటే ఈ రోజున్న కాంగ్రెస్ పార్టీలో ఒకరిద్దరు ఉద్యమకారులు ఉంటే ఉండొచ్చు, కానీ వారికి తెలంగాణ పట్ల ప్రేమ కానీ మమకారం కానీ లేవు. గత ఉద్యమం టైంలో వాళ్ళను మనం చూసినాం, వాళ్ళ గురించి మనకు పెద్దగా తెలవాల్సిన, పెద్దగా ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరాలు అయితే ఏం లేవు. ఈరోజు గురువు అక్కడున్నాడు, శిష్యుడు ఇక్కడున్నాడు. అయితే చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత శాసనసభ పక్షం మీటింగ్లో పెట్టి ఆయన ఏం చెప్పిన మాటలు మీ అందరు చూసిర్రు. ఇవి నేను కల్పించే మాటలు కాదు, మీరు అందరు చూసిర్రు. తొలిసారి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్కు 5 మండలాలు, పోలవరం నిర్మాణానికి కావాల్సిన 5 మండలాలు, ఖమ్మం జిల్లాలో ఉన్న 5 మండలాలు, 5 మండలాలు ఇస్తేనే మన పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, ఆంధ్ర ప్రాంతంలో పంటలు అనేవి శాశ్వతంగా పండుతాయి అనే ఉద్దేశంతో నువ్వు ఆ రోజున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీని బ్లాక్మెయిల్ చేసి ఆయన చెప్పుకోవటం, నేను ఆ 7 మండలాలు ఇస్తే కానీ ప్రమాణ స్వీకారం చేయను అంటే, ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే తెలంగాణ తెలంగాణ ఒంట్లోంచి ఒక ముక్కను కోసి తీసుకుపోయి ఆంధ్ర చేతిలో పెట్టిర్రు. ఖమ్మం జిల్లాలోంచి ఒక ముక్కను కోసి తీసుకుపోయి ఆంధ్ర చేతిలో పెట్టుకుంటే ఇవాళ తెలంగాణ ప్రాంతం ఆ భూభాగాన్ని నష్టపోవడమే కాకుండా అక్కడ ఉన్న సీలేరు అనే ఒక జల విద్యుత్ కేంద్రాన్ని కూడా కోల్పోయి అనేక విద్యుత్ కష్టాలు కూడా పడింది. అయితే మిత్రులారా, ఈ విధంగా ఇప్పుడు ఏ విధంగా అయితే తెలంగాణ 5 మండలాలు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న 7 మండలాలను చీల్చుకొని తీసుకుపోయిన చంద్రబాబు నాయుడు ఆనాడు, ఈరోజు ఆయన గురువుగా ఉండి ఆయన శిష్యుడు తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఎటువంటి నష్టాలు మనకి సంభవిస్తాయో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మన కలిగే నష్టాలపైన మనం ఒక కన్ను వేసి ఉంచాలి. ఎందుకంటే మిత్రులారా, ప్రతి అంశం కూడా మనకు ఆంధ్ర ప్రాంత ప్రజలతోని ముడిపడింది, లేదా ఆంధ్ర ప్రభుత్వంతో మనకు ముడిపడింది. ఈ ఆంధ్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా గత ప్రభుత్వం వల్ల మనకు ఎటువంటి నష్టం జరగలేదు. అది కానీ ప్రస్తుత ప్రభుత్వం మనకు అది శత్రువు లాంటిది. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి తెలంగాణ ప్రజలకు, ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడికి అది శత్రువు మాదిరిగా పనిచేస్తుంది. అది శత్రువు మాదిరిగానే పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ప్రయోజనాలు మాత్రమే ముఖ్యం. తెలంగాణ ప్రాంతంలో భూములు వాళ్ళు దోసుకున్నారు, తెలంగాణ ప్రాంతంలో వాళ్ళు ఇండస్ట్రీలు పెట్టిర్రు. ఎందుకు తెలంగాణ ప్రాంతం నుంచి పెట్టిన ఇండస్ట్రియలిస్టులు ఎంతమంది ఉన్నారు? ఏళ్ళ మీద లెక్క పెడదామా? సింపుల్. తెలంగాణ హైదరాబాద్లో ఈరోజు హైదరాబాద్లో వారందరూ సంపాదించుకొని హైదరాబాద్లో వాళ్ళ యొక్క మూల సంపదను పెంచుకొని తిరిగి ఆంధ్రాకు తీసుకుపోయి ఆంధ్రలో పెట్టుబడి పెట్టి ఆంధ్రను డెవలప్ చేయాలి అంటే ముడి సరుకు ఇప్పటికీ తెలంగాణనే. ఆంధ్ర ప్రాంత అభివృద్ధికి ఇప్పటికీ కూడా ముడి సరుకు అనేది తెలంగాణనే. సో ప్రతి ఒక్కళ్ళము జాగృతతో కళ్ళు తెరిచి చూడాలి ప్రతి ఒక్క మూమెంట్ను. కృష్ణా రివర్ బోర్డులో జరిగే విషయాల దగ్గర నుంచి మొదలు పెడితే హైదరాబాద్ నగరంలో జరిగే భూమి అలొకేషన్స్ వరకు, డబ్బుల ఎక్స్పెండిచర్ వరకు, ఇచ్చే కాంట్రాక్టుల నుంచి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వరకు మనం జాగ్రత్తగా ఉంటేనే తెలంగాణ ప్రాంతం యొక్క నిజమైన ప్రయోజనాలను మనం కాపాడుకోగలుగుతాం, తెలంగాణ యొక్క ఉనికిని నిలుపుకోగలుగుతాం, తెలంగాణ తెచ్చుకున్నందుకు సార్థకతను చేకూర్చగలుగుతాం. ఈ ఆంధ్ర ప్రాంత నాయకుల ఉక్కు పిడికిల్లోకి మరొకసారి తెలంగాణ పోకుండా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది, ప్రతి తెలంగాణ పౌరుడి మీదనే ఉంది. ఈనాడు ఉన్న ప్రభుత్వం జై తెలంగాణ అన్న ప్రభుత్వం కాదు. ఈరోజు అధికారాలు ఉన్నారు కాబట్టి జై తెలంగాణ అంటే అనొచ్చు గాక, కానీ గతంలో అదే ఉద్యమకారుల మీదకి గన్నులు పట్టుకొని పోయిన ప్రభుత్వం ఇది, కట్టెలతోటి దాడి చేసిన ప్రభుత్వం ఇది, రాళ్లతోటి కొట్టించిన ప్రభుత్వం ఇది, కేసులు పెట్టిన ప్రభుత్వం ఇది. మర్చిపోవద్దు మిత్రులారా. జై తెలంగాణ.